Hi friends, welcome to my channel SAIRAM competitive exams. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. త్వరలో పోలీసు ఉద్యోగాల భర్తీ, పన్నెండు వేల వరకు ఖాళీలు ఉండవచ్చని అంచనా. ప్రభుత్వం ఆదేశిస్తే వెంటనే ప్రతిపాదన పంపేందుకు సిద్ధంగా అధికారులు. పోలీస్ శాఖలో మరోసారి భారీ ఎత్తున ఉద్యోగ నియామకాలకు సన్నాహాలు మొదలయ్యాయి. తాజా అంచనాల ప్రకారం పన్నెండు వేల వరకు ఖాళీలు ఉంటాయని భావిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించిన వెంటనే ప్రతిపాదనలు పంపేందుకు అధికారులు సిద్ధంగా ఉన్నారు. కొంతకాలంగా పోలీస్ శాఖలో భారీగా ఉద్యోగ నియామకాలు చేపడుతున్న విషయం తెలిసిందే. వాస్తవానికి పదవీ విరమణ ద్వారా అవుతున్న ఖాళీలను భర్తీ చేస్తుంటారు. రెండు వేల ఏడులో లుంబిని పార్క్, గోకుల్ చాట్ వద్ద బాంబు పేలుళ్లు జరిగాక పోలీస్ శాఖను బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో అప్పటి ప్రభుత్వం ఒకేసారి ముప్పై ఐదు వేల పోస్టులను భర్తీ చేయాలని నిర్ణయించింది. ఒకేసారి ఇన్ని పోస్టులను భర్తీ చేయడం సాధ్యం కాదు. అందుకే దఫాలుగా నియామకం కొనసాగుతుంది. వివిధ కారణాలతో భర్తీ ప్రక్రియ వాయిదా పడుతుంది. కొత్తగా మంజూరైన పోస్టుల చివరి దఫా నియామక ప్రక్రియ రెండు వేల ఇరవై రెండు సంవత్సరంతో పూర్తయింది. అప్పుడు తెలంగాణ రాష్ట్ర పోలీసు నియామక మండలి పదిహేడు వేల పోస్టులను భర్తీ చేసింది. రెండు వేల ఇరవై రెండులో చేపట్టిన నియామక ప్రక్రియలో ఎంపికై శిక్షణ పూర్తి చేసుకున్న వారికి రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అందించారు. ఇప్పుడు మరోసారి భారీ ఎత్తున భర్తీకి అధికారులు సన్నద్ధం అవుతున్నారు. ప్రాథమిక అంచనాల ప్రకారం కానిస్టేబుల్, ఎస్ఐ స్థాయిలో దాదాపు పన్నెండు వేల వరకు ఖాళీలు ఉంటాయని భావిస్తున్నారు. ఈ సంఖ్య ఇంకాస్త పెరిగే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయస్సు యాభై ఎనిమిదేళ్ల నుంచి అరవై ఒక్కేళ్లకు పెంచుతూ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్లో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దాంతో ఆ ఏడాది పదవీ విరమణ చేయాల్సిన వారు రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు కొనసాగారు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి మళ్లీ ఉద్యోగ విరమణలు మొదలయ్యాయి. వీటిని భర్తీ చేయాలని ప్రభుత్వం ఆదేశిస్తే వెంటనే నియామక ప్రక్రియ చేపట్టేందుకు అధికారులు సిద్ధంగా ఉన్నారు. కేటగిరీ వన్ టూ కింద నూరు శాతం దరఖాస్తుదారులకు లబ్ధి. లక్ష్యంలో సగం కూడా రాని అర్జీలు. రాజీవ్ యువ వికాసం పథకం. రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి తొలుత కేటగిరీ వన్ టూ కింద రుణాలు మంజూరు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ కేటగిరీలో నిర్ణయించిన లక్ష్యం కన్నా తక్కువగా దరఖాస్తులు రావడంతో నూరు శాతం దరఖాస్తుదారులకు లబ్ధి చేకూరుతున్నట్టు సమాచారం. కేటగిరీ వన్ కింద నూరు శాతం రాయితీతో యాభై వేల విలువైన యూనిట్లు, కేటగిరీ టూ కింద తొంభై శాతం రాయితీతో లక్ష విలువైన యూనిట్లు మంజూరు కానున్నాయి. ఈ పథకానికి మొత్తం S C, S T, B C, minority, E B C అభ్యర్థులు పదహారు పాయింట్ రెండు మూడు లక్షల మంది దరఖాస్తు చేశారు. ఇందులో ఒకటి పాయింట్ మూడు రెండు లక్షల దరఖాస్తులు కేటగిరీ వన్ టూ కింద వచ్చాయి. ఈ కేటగిరీల కింద రెండు పాయింట్ ఎనిమిది లక్షల మందికి సహాయం చేయాలన్నదే లక్ష్యం. ఈ మేరకు ప్రభుత్వం అనుమతులు కూడా మంజూరు చేసింది. కానీ దరఖాస్తు లక్ష్యంలో సగం కూడా రాకపోవడం గమనార్హం. ఈ ఎస్టీ కార్పొరేషన్ పరిధిలో రెండు కేటగిరీల కింద దాదాపు అరవై రెండు వేల మందికి లబ్ధి చేకూర్చాలని భావిస్తే నాలుగు వేల మంది కూడా దరఖాస్తు చేయని పరిస్థితి. ఈబీసీ కేటగిరీలోనూ ముప్పై మూడు వేల మందికి లక్ష్యంగా పెట్టుకుంటే రెండు వేల ఐదు వందల దరఖాస్తులు రాలేదు. మొత్తంగా అన్ని కార్పొరేషన్ పరిధిలో కేటగిరీ వన్ టూ కింద నిర్ణయించిన లక్ష్యంలో సగం దరఖాస్తులు కూడా రాలేదు. దీంతో ఈ కేటగిరీల కింద దరఖాస్తు చేసిన వారికి రుణాలు ఇచ్చి మిగతా నిధుల్ని కేటగిరీ త్రీ ఫోర్ రుణాల కింద సర్దుబాటు చేయాలని సంక్షేమ కార్పొరేషన్లు భావిస్తున్నాయి.
యువ వికాసం పథకం కింద నాలుగు లక్షల విలువైన యూనిట్ల కోసం దరఖాస్తులు అధికంగా వచ్చాయి. ఇంతవరకు ఆన్లైన్లో అందిన దరఖాస్తుల సగానికి సంబంధించి అవసరమైన పత్రాలతో పథకం ఆశావహులు ప్రజాపాలన కేంద్రాల్లో అందజేశారు. గ్రామాల్లో వచ్చిన దరఖాస్తులు ఎక్కువ ఉంటే పట్టణాల్లో తక్కువగా ఉంది. ఈ నేపథ్యంలో ప్రజాపాలనా కేంద్రాల్లో పూర్తి చేసిన దరఖాస్తులు ఇవ్వకుండా ఆన్లైన్లో డేటాబేస్ ఆధారంగా క్షేత్రస్థాయి పరిశీలన చేయాలని సంక్షేమ శాఖలు నిర్ణయించాయి. తెలుగు, ఆంగ్ల భాషలో పరీక్ష నిర్వహించాల్సిందే. గురుకుల నియామక బోర్డుకు హైకోర్టు ఆదేశం. గురుకుల విద్యా సంస్థలో క్రాఫ్ట్ అండ్ ఆర్ట్ టీచర్ పోస్టులకు నోటిఫికేషన్లో పేర్కొన్నట్టుగా తెలుగు, ఆంగ్ల భాషలో పరీక్ష నిర్వహించాల్సిందేనని గురుకుల నియామక బోర్డుకు హైకోర్టు స్పష్టం చేసింది. నోటిఫికేషన్లో పేర్కొన్న నిబంధనలకు విరుద్ధంగా నిర్ణయాలు మార్చడం సరికాదన్నారు. క్రాఫ్ట్, ఆర్ట్ టీచర్ పోస్టులకు రెండు భాషల్లో పరీక్ష నిర్వహించాలని సింగిల్ జడ్జి ఉత్తర్వుల్లో జోక్యం చేసుకోవడానికి నిరాకరిస్తూ అప్పీల్ను కొట్టివేసింది. గురుకుల విద్యా సంస్థలో పలు పోస్టుల భర్తీ నిమిత్తం రెండు వేల ఇరవై మూడులో నోటిఫికేషన్ జారీ చేసి అదే ఏడాది ఆగస్టు ఒకటిన పరీక్ష నిర్వహించింది. నోటిఫికేషన్లో craft, art, music teacher పోస్టులకు ప్రశ్నాపత్రం తెలుగు, ఇంగ్లీష్లో ఉంటుందని పేర్కొనగా దానికి విరుద్ధంగా కేవలం ఇంగ్లీష్లోనే పరీక్ష నిర్వహించడంతో పలువురు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. వాటిపై సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులు సవాలు చేస్తూ దాఖలైన అప్పీల్పై జస్టిస్ విచారణ చేపట్టి ఇటీవల తీర్పు వెలువరించింది. నోటిఫికేషన్ జారీ చేసిన తర్వాత నిబంధనలు మార్పు చేయడానికి వీల్లేదని పేర్కొంది. కొంతమంది కోసం తిరిగి పరీక్ష నిర్వహిస్తే ఇప్పటికే పరీక్ష రాసిన నాలుగు వేల మూడు వందల యాభై తొమ్మిది మందిపై ప్రభావం ఉంటుందని, అంతేకాకుండా నియామకాల్లో మరింత జాప్యం జరుగుతుందని నియామక బోర్డు వాదన తోసిపుచ్చింది. నోటిఫికేషన్లో పేర్కొన్న నిబంధనలకు అమలు చేయాల్సిందేనని, దానికి విరుద్ధంగా వ్యవహరిస్తే అది అభ్యర్థుల భవిష్యత్తును ప్రమాదంలో నెడుతుందని ఆందోళన వ్యక్తం చేసింది. అందువల్ల క్రాఫ్ట్, ఆర్ట్ టీచర్ పోస్టులకు నోటిఫికేషన్లో పేర్కొన్న నిబంధనల ప్రకారం తెలుగు, ఇంగ్లీష్ భాషలో పరీక్షలు నిర్వహించాలని ఆదేశిస్తూ తీర్పు వెలువరించింది. Okay friends, thank you, all the best. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.